Atma ksetram రచించినది బ్రహ్మఋషి పితామహ patriji. ఈ భాగంలో ఆరవ అధ్యాయమైన నాలుగు పదార్థాల గురించి తెలుసుకుందాం. మాస్టర్స్ అందరికీ, భగవంతులందరికీ ఈ యొక్క భగవంతుడు నమస్కారం చేస్తూ ఈ రోజు తిరిగి మన ఆత్మ యొక్క సమాచారాన్ని ఒకరికొకరు పంచుకుందాం. మనమందరం కూడాను అత్యంత గొప్పదైన ఆత్మ పదార్థం. అయితే మనం దేహ పదార్థం మాత్రమే అనుకుంటున్నాం. మనం ఈ దేహ పదార్థంతో పాటు ఆత్మ పదార్థం కూడా అని తెలుసుకోవడం వల్ల అనుక్షణం జీవితంలో ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాం. ఎవరైతే తాము ఆత్మ పదార్థమని తెలుసుకోజాలరో, తెలుసుకోవడానికి ఇచ్చగించరో వాళ్ళు ఎప్పుడూ అశాంతితో అనారోగ్యంగా ఉంటారు. అసలైన జీవిత సూత్రం ఏమిటంటే ప్రతి క్షణం మనం ఆనందంగా ఉండాలి. మనం వెంట పడవలసింది ధనం వెంట కాదు, కీర్తి వెంట కాదు, ఆనందం వెంట పడాలి. ఆనందంతో జీవించాలి అన్నది అసలైన సిసలైన జీవిత సూత్రం. మరి ఈ ఆనందం అనేది ఆత్మ పదార్థాన్ని తెలుసుకోకపోతే దొరకదు. ఆనంద సూత్రమే ఆరోగ్య సూత్రం, ఆనంద సూత్రమే ప్రగతి సూత్రం. ఆత్మ పదార్థాన్ని తెలుసుకున్న వాళ్లే ఆనంద సూత్రాన్ని తెలుసుకున్న వాళ్ళు. జీసస్ క్రైస్ట్ అన్నాడు, my father is in heaven అని. ఇక్కడున్న తల్లి నా తల్లి కాదు, ఇక్కడున్న తండ్రి నా తండ్రి కాడు. చూసారా, ఈ ఆత్మ పదార్థం అక్కడున్న ఆత్మ పదార్థం నుండి వచ్చింది. మనం నాలుగు పదార్థాలు మనం నాలుగు పదార్థాలు మనం ఒక దేహ పదార్థం, మనం ఒక మనోపదార్థం, మనం ఒక బుద్ధి పదార్థం, మనం ఒక ఆత్మ పదార్థం. నా ఈ దేహ పదార్థం నా తల్లిదండ్రుల దేహ పదార్థం నుంచి నాకు వచ్చింది. మీ దేహ పదార్థం మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది. అలాగే మీ దగ్గర ఒక మనోపదార్థం ఉంది. అది మీరు పుట్టి పెరిగిన సమాజం యొక్క మనోపదార్థం యొక్క దర్పణం. మీరు హిందువుల్లో పుడితే ఒక రకమైన మనోపదార్థం ఉంటుంది. అదే మీరు ముస్లింగా పుడితే మీ దగ్గర ఇంకొక రకమైన మనోపదార్థం ఉంటుంది. మీరు క్రిస్టియన్గా, కమ్యూనిస్టుగా పుడితే మీ దగ్గర వేరే రకమైన మనోపదార్థం ఉంటుంది. మీరు ఏ సమాజంలో పుట్టి పెరిగారో ఆ సమాజానికి దర్పణం పట్టే మనోపదార్థం మీ దగ్గర ఉంటుంది. నేను హిందువుని అంటారు, నేను ముస్లింని అంటారు. కనుక ఈ మనోపదార్థాన్ని మీ యొక్క సమాజం మనోపదార్థం నుంచి పుణికిపుచ్చుకున్నారు. మీ దేహ పదార్థాన్ని మీ తల్లిదండ్రుల దేహ పదార్థం నుంచి పుణికిపుచ్చుకున్నారు.
బుద్ధి పదార్థం. మూడవదేమిటంటే బుద్ధి పదార్థం. ఈ బుద్ధి పదార్థం అనేది మీకు అనేక జన్మల సంస్కారాల నుంచి వచ్చింది. ఉదాహరణకు ఒక మనిషి ఒక పది జన్మలు ఎత్తాడనుకుందాం. కొద్దిగా బుద్ధి ఉంటుంది, పది జన్మల సారం అది. ఇంకొక మనిషి యాభై జన్మలు ఎత్తాడనుకుందాం. అతనికి కొంచెం బుద్ధి ఎక్కువగా ఉంటుంది, యాభై జన్మల సారం అది. ఇంకొక మనిషి వెయ్యి జన్మలు ఎత్తాడనుకుందాం. ఆ వెయ్యి జన్మల నుంచి తెచ్చుకున్న బుద్ధి అత్యంత ఎక్కువ పాళల్లో ఉంటుంది. గత జన్మల్లో మనం బాగా ధ్యాన సాధన చేసి ఉంటే, ఆత్మజ్ఞానం సంపాదించి ఉంటే మనం ఎంతో జ్ఞానవంతులుగానే పుడతాం. పుట్టుకతోనే ఆ జ్ఞానం వస్తుంది. పుట్టుకతో ఎందుకు వచ్చింది అంటే అది గత జన్మల సారం కాబట్టి. శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ పుట్టుకతోనే సంగీతంతో పుట్టాడాయన. ఆయన ఐదేళ్లకే సంగీతి సంగీత కచేరీ చేశారు. ఎలా చేయగలిగాడు? గత జన్మల నుంచి ఆ బుద్ధి విశేషం వచ్చింది. గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు ఒక చావును చూడగానే తాను చనిపోయాడు. ఒక ముసలివాడిని చూడగానే తాను ముసలివాడు అయిపోయాడు. ఒక రోగిని చూడగానే తాను రోగగ్రస్తుడైపోయాడు. ఒక సన్యాసిని చూడగానే తాను సన్యాసి అయ్యాడు. ఆయనకు అంతటి బుద్ధి విశేషం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన గత జన్మల నుంచి వచ్చిన బుద్ధి విశేషం అది. మనము ఇన్ని చావులను చూస్తున్నా మనం చావడం లేదు. ఎన్ని రోగాలు చూసినా మనం రోగగ్రస్తులం కావడం లేదు. మనకు ఆ తపన లేదు. ఆ ఇది మామూలే అని మనం కూడా రోగాలు తెచ్చుకుంటున్నాం. మనం బుద్ధి పదార్థాన్ని గత జన్మల నుంచి తెచ్చుకుంటున్నాం. తల్లిదండ్రుల నుంచి మన దేహ పదార్థాన్ని తెచ్చుకుంటున్నాం. మన మనోపదార్థాన్ని పుట్టి పెరిగిన సమాజం నుంచి అరువు తెచ్చుకుంటున్నాం. సృష్టికర్త దగ్గర నుంచి ఆత్మ పదార్థం తెచ్చుకుంటున్నాం. నేను అనే పదార్థం ఆత్మ పదార్థాన్ని సృష్టికర్త నుంచి తెచ్చుకుంటున్నాం. ఆత్మ పదార్థం అందరికీ ఒక్కటే. నాలుగు పదార్థాలు: దేహ పదార్థం, మనోపదార్థం, బుద్ధి పదార్థం, ఆత్మ పదార్థం. దేహ పదార్థం అందరికీ వేరే వేరే, మనోపదార్థం వేరే వేరే, బుద్ధి పదార్థం కూడా వేరే వేరే. కానీ ఆత్మ పదార్థం అందరికీ ఒక్కటే. అక్కడ మనం ఏకమై ఉన్నాం. మిగతా మూడు చోట్ల పరిపరి విధాలుగా ఉన్నాం. కనుక ఆత్మ పదార్థానికి ఎవరైతే చేరుకుంటారో వారి జీవితంలోనే ఆనందం, వారి జీవితంలోనే ఆరోగ్యం.
ఈ యొక్క ఆత్మ పదార్థానికి మనం చేరువ చేరాలంటే మన యొక్క మనోపదార్థం జీరో కావాలి తాత్కాలికంగా. ఎప్పుడైతే మనోపదార్థం తాత్కాలికంగా జీరో అవుతుందో అప్పుడు నేనొక హిందువుని అని, నేనొక ముస్లింని అని, నేనొక స్త్రీ అని, నేనొక పురుషుడిని అని మొత్తంగా మన మెదడులో నుంచి తీసివేస్తాం. అవన్నీ తీసివేసినప్పుడు మనోపదార్థం ఖాళీ అయినప్పుడు అప్పుడు ఆత్మ పదార్థం మబ్బులు వీడితే సూర్యుడు కనబడినట్లు భాసిస్తుంది. మబ్బుల వెనకాల సూర్యుడు ఉన్నట్లు, మబ్బుల వెనకాల చంద్రుడు ఉన్నట్లు మనోపదార్థం వెనకాల ఆత్మ పదార్థం ఉంది. మనకు మనోపదార్థం మాత్రమే కనబడుతుంది, కానీ ఆత్మ పదార్థం కనబడటలేదు. మబ్బులే కను కనబడుతున్నాయి కాని సూర్యుడు చంద్రుడు కనబడడం లేదు. ఈ మబ్బులను పక్కకు తొలగిస్తే మన సూర్యుడు మనకు విదితమవుతాడు. మబ్బులను, మనోపదార్థపు మబ్బులను కరిగించవలే, పక్కకు తొలగించవలే. చిత్తవృత్తి నిరోధం. యోగ చిత్తవృత్తి నిరోధ అంటే ఆ మబ్బులను కరిగించడమే, చిత్తవృత్తి నిరోధమే యోగం యొక్క లక్ష్యం. ఆత్మ సూర్యుడిని మనం ప్రత్యేకంగా తీసుకుని రానక్కర్లేదు, మనం ఆత్మయే అయి ఉన్నాం. కాని మనోపదార్థమే మన కంటికి తెరలాగా ఉంది. పచ్చకామెర్ల వాడికి లోకమంతా అలాగే కనబడుతుంది. హిందువుగా ఉన్నవాడికి ముస్లిం చెడ్డగా కనబడతాడు, ముస్లింగా ఉన్నవాడికి హిందువు చెడ్డగా కనబడతాడు. జమీందారు వెళుతున్నప్పుడు పాకలో ఉన్నవాళ్ళని చూసి, ఛా, వీళ్ళంతా రోడ్డుకు అడ్డంగా ఉన్నారు, పాకల్ని తీసి పడేయండి అంటాడు. పాకలో ఉన్నవారేమంటారు? ఈ జమీందార్ని చంపేయండి అంటారు. మాకు ఇక్కడ రొట్టె కూడా లేదు, వాడు కారులో తిరుగుతాడా, ఇదేనా భగవంతుని న్యాయం, వాడిని చంపేయండి అంటారు. ఎవరు కరెక్టు? వాళ్ల వైపు నుంచి వాళ్ళు కరెక్టు, వీడి వైపు నుంచి వీడు కరెక్టు, ఇద్దరూ కరెక్టే. ఇద్దరూ కరెక్టే అయినప్పుడు కొట్లాట్లు వస్తాయి. మగవాడి కింద పడుండాలా అని ఆడది, ఆడది పడుండాలి అని మగవాడు అంటాడు. అత్త వైపు నుంచి అత్త కరెక్టు, కోడల వైపు నుంచి కోడలు కరెక్టు. కానీ వ్యతిరేకం కనుక ఘర్షణ తప్పదు. మనోపదార్థంలో ఉన్న వాళ్ళందరికీ ఘర్షణ తప్పదు. రకరకాల బుద్ధి పదార్థంతో ఉన్నవారికి ఘర్షణలు తప్పవు. తిట్టుకో. అంతా తానే అయి ఉన్న ఆత్మ పదార్థంలో ఉన్న బుద్ధుడిని ఎవరైనా వచ్చి నేను నిన్ను చంపుతా అంటే చంపు అంటాడు. బుద్ధుడు కొట్లాడడు. కృష్ణుడిని శిశుపాలుడు తిడుతూనే ఉన్నాడు. ఈగ వాలినట్లు కూడా ఆయనకు లేదు. తొంభై తొమ్మిది సార్లు తిట్టాడు. తిట్టి తిట్టి పోశాడు. తిట్టుకో అన్నాడు కృష్ణుడు. అదే ఇంకొకరెవరైనా అయితే వెంటనే కయ్యానికి కాలు దువ్వేవారు.
ఏమాత్రమూ చింత లేకుండా వందోసారి తల తీసేశాడంటే తొంభై తొమ్మిది సార్లు అవమానం భరించాడు. ఏమాత్రమూ చింత లేకుండా ఆ తల తీసేశాడు. కనుక ఆ విధమైన స్థితి కలిగినవాడు కృష్ణుడు, ఆత్మోన్నతి కలిగినవాడు. ఆత్మ యొక్క పదార్థాన్ని తిన్నవారు మనము ఇడ్లీ పిండి రుబ్బి ఇడ్లీ ఎలా తింటామో అలా ఆత్మ పదార్థాన్ని తిన్నవాడు కృష్ణుడు, బుద్ధుడు, జీసస్ క్రైస్ట్. కనుకనే వాళ్ళు మనకు ఆదర్శ పురుషులుగా ఉన్నారు. మనం కూడా వాళ్లలాగా ఇడ్లీ పిండి రుబ్బి ఇడ్లీ వండి పచ్చడి నెయ్యి వేసుకొని తినాలి. ఆధ్యాత్మిక ఇడ్లీ ధ్యానపు పచ్చడి, ఆత్మ పదార్థపు నెయ్యి. ఈ మనోపదార్థం నుంచి ఆత్మ పదార్థం వైపు వెళ్లాలంటే దానికి మార్గమే శ్వాస మీద ధ్యాస, ఆనాపానా సతి. బ్రహ్మ రహస్యం. అత్యంత గొప్పదైన పదార్థాన్ని బ్రహ్మ పదార్థం అంటారు. అత్యంత గొప్ప ఋషిని ఏమంటారు? బ్రహ్మ ఋషి అంటాం. చూశారా? బ్రహ్మ అంటే అత్యంత గొప్ప, బ్రహ్మ రహస్యం అంటే దాని పేరే ఆనాపానా సతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనము కూడుకొని ఉండడం, ఇదే బ్రహ్మరహస్యం. ఈ బ్రహ్మరహస్యాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు బ్రహ్మ పదార్థం అవుతారు, ఆత్మ పదార్థం అవుతారు, శాశ్వతంగా ఆనందులవుతారు, శాశ్వతంగా ఆరోగ్యవంతులవుతారు, శాశ్వతంగా జ్ఞానులవుతారు. ఇంకా మళ్ళీ మనస్సనే మబ్బులు ఆ సూర్యుణ్ణి కప్పవు. ఆత్మసూర్యుడు ఎప్పుడూ దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటాడు. ఆ బుద్ధి చంద్రుడు ఎప్పుడూ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాడు. శ్రీకృష్ణుని యొక్క ఆత్మసూర్యుడిని మనోమబ్బులు కమ్మలేదు. రుక్మిణి యొక్క ఆత్మసూర్యుడిని మనోమబ్బులు కమ్మలేవు. రమణ మహర్షి యొక్క ఆత్మసూర్యుడికి మనోమబ్బులు కమ్మవు. ఎందుకంటే ఆ మనస్సు మబ్బులను కరిగించేశారు వాళ్ళు, మనోపదార్థాన్ని కరిగించేశారు. వాళ్లను నువ్వు హిందువు అంటే పకపక నవ్వుతారు, నువ్వు పురుషుడివి అంటే పకపక నవ్వుతారు, నువ్వు స్త్రీవి అంటే పకపక నవ్వుతారు. నేను స్త్రీని కాదు, పురుషుడిని కాదు, హిందువు కాదు, ముస్లిం కాదు, నేను బ్రహ్మ పదార్థం, అంతటా ఉన్నది నేనే అని తెలుసుకున్న వాడికి ఇంకేం కారు మబ్బులు? ఏ తాళం కప్పకు ఆ తాళం చెవి ఉంటుంది. ఒక తాళం కప్పకు వేరే తాళం చెవి పెడితే అది రాదు. అలాగే బ్రహ్మజ్ఞానానికి బ్రహ్మరహస్యం, దాని పేరు పాళీ భాషలో ఆనాపానాసతి, తెలుగులో శ్వాస మీద ధ్యాస.
కట్టే కొట్టే తెచ్చే. వాల్మీకి గొప్ప ఋషి. మానవాళి అందరికీ ఒక మంచి కావ్యం రాయాలని సంకల్పించుకుని రామాయణం రాశాడు. ఆయన తన మైండ్లో నుంచి ఒక రాముణ్ణి, ఒక సుగ్రీవుణ్ణి, ఒక హనుమంతుణ్ణి సృష్టించి చక్కని కావ్యాన్ని రాసి అందరికీ చక్కచక్కటి పేర్లు పెట్టి చక్కగా కథ రాశాడు, ప్రజలను రంజింపచేయటానికి. వాల్మీకి ఎలా చెప్పాడో చిన్నగా చూద్దాం. కట్టే కొట్టే తెచ్చే. ఈ శరీరం అనబడే కట్టెను కట్టేయాలి, మనస్సును కొట్టాలి, ఆత్మజ్ఞానాన్ని తెచ్చుకోవాలి. చూసారా? ఈ శరీరాన్ని కట్టేయాలి. ఒక కాలును రెండవ కాలుతో కట్టేయాలి, ఒక చేతిని రెండవ చేతితో కట్టేయాలి, ఒక పెదవిని పెదవితో కట్టేయాలి, కనుగుడ్లను కనురెప్పలతో కట్టేయాలి. ఇక మనస్సు ఉంటుంది, మనస్సుని కొట్టాలి. అప్పుడు ఆత్మను తెచ్చుకుంటాం. వాయుపుత్రుడు. వాయుపుత్రుడు అంటే ఆనాపానాసతి అభ్యాసం చేసేవాడు. ఎవరైతే ఆనాపానాసతి అభ్యాసం చేయరో వాళ్ళంతా వానరులు, కోతిమూక. ఎవరైతే ఆనాపానాసతి అభ్యాసం చేస్తారో వాళ్ళంతా ఆంజనేయ స్వాములవుతారు. స్వామి అంటే మాస్టర్, ఆంజనేయ అంటే అంజనం ఉన్నవాడు, అంటే మూడవ కన్ను మాస్టర్. ఎవరైతే ధ్యానాభ్యాసం చేస్తారో వాళ్ళంతా ఆంజనేయ స్వాములవుతారు. ఎవరైతే ధ్యానాభ్యాసం చేయరో వాళ్ళంతా కోతులు, మర్కటాలు. చూసారా ఎంత చక్కగా ఆయన కథ అల్లి చెప్పారో? హనుమాన్ చాలీసా అంటే ఎవరైనా నలభై రోజుల పాటు ఏక దీక్షతో వాయుపుత్రులైతే ఆంజనేయ స్వాములవుతారు. వాయుపుత్రుడితోనే సుందరాకాండ. జీవితములో సుందరమైన కాండ, మనోహరమైన కాండ ధ్యానం చేసిన తరువాతే మొదలవుతుంది, అంతకు ముందు కాదు. లంకా దహనం చేస్తాడు వాయుపుత్రుడు. ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తామో అప్పుడు నేను వేరు నువ్వు వేరే అనే ఆ లంకాతత్వం దహనమైపోతుంది. అంతా నేనే అనే తత్వం వస్తుంది. కొండ ఎత్తగలడు ఆంజనేయ స్వామి. ఎప్పుడైతే మనం ధ్యానాభ్యాసం చేస్తామో ఎలాంటి పనులనైనా అవలీలగా చేయగలం. అది ఎత్తడం అంటే. సంజీవిని అంటే ఇదే. ఆరోగ్యాన్ని ఇచ్చే విద్య ఆనాపానాసతే, సంజీవిని విద్య. దశరథుడు అంటే జీవుడు. కుంభకర్ణుడు తమో గుణానికి ప్రతీక. రావణాసురుడు రజోగుణానికి ప్రతీక. విభీషణుడు సాత్విక గుణానికి ప్రతీక. రాముడు నిర్గుణానికి ప్రతీక. కుంభకర్ణుడు ఎప్పుడూ తిని తాగుతూ ఉంటాడు. ఆరు నెలలు తింటాడు, ఆరు నెలలు పడుకుంటాడు. అదే తమో గుణం. రావణాసురుడికి అందరూ వాడి కింద ఉండాలని అంటాడు.
అదే రజోగుణం. విభీషణుడు ఏది మంచి ఏది చెడు అంటుంటాడు. ఎటు మంచి ఉంటే అటు వెళతాడు. అతనికి తన కుటుంబం కాదు, కుటుంబం చెడ్డదైతే తన కుటుంబాన్ని వదిలిపెట్టేస్తాడు, మంచి వైపు వెళతాడు. అది విభీషణుడు. దశరథుడు. దశ అంటే పది, రథుడు అంటే రథాలు, అయోధ్య అంటే యుద్ధముతో కూడా జయించలేనటువంటిది. ఈ శరీరం అయోధ్య. ఈ శరీరంలో జీవుడు ఐదు కర్మేంద్రియాలతో ఐదు జ్ఞానేంద్రియాలతో నివసిస్తున్నాడు. జీవుడికి మూడు గుణాలున్నాయి. దశరథుడు అంటే జీవుడు. జీవుడు ఈ శరీరంలో ఐదు జ్ఞానేంద్రియాలతో ఐదు కర్మేంద్రియాలతో పాలిస్తుండగా అతనికి ముగ్గురు భార్యలు అంటే మూడు గుణాలు. కౌసల్య సాత్విక గుణం, సుమిత్ర తమోగుణం, కైక రజోగుణం. కౌసల్యాపుత్రుడు సాత్వికం నుంచి వచ్చిన నిర్గుణం. తన మస్తిష్కం నుంచి వాల్మీకి మాట్లాడడం ఎంత చక్కగా ఈ పాత్రలను సృష్టించాడో. రామాయణంలో ఆయన సృష్టించిన పాత్రలకే మనం గుళ్ళు కట్టాం, వాల్మీకి గుడులు కట్టలేదు. వేదవ్యాసుడి మస్తిష్కంలో నుంచి వచ్చిన కృష్ణుడికి గుడులు కట్టాం, వేదవ్యాసుడికి కట్టలేదు. అసలు అక్కడ వేదవ్యాసుడే హీరో, మిగతా వాళ్లంతా వేదవ్యాసుడు సృష్టించిన పాత్రలు. మన బుద్ధి అలా తగలబడింది. మూర్ఖత్వం ప్రచండంగా విరాజిల్లి అలాగే వేళ్ళూనుకొని ఉంది. ఈ మూర్ఖత్వాన్నంతా మనం తీసేసి తిరిగి మనం వేదవ్యాసులం కావలే, వాల్మీకులం కావలే. సింహం పిల్ల సింహమే. దేహ పదార్థం మనకు తల్లిదండ్రుల నుంచి వచ్చింది. మనోపదార్థం సమాజం దగ్గర నుంచి, బుద్ధి పదార్థం గత జన్మల నుంచి, ఆత్మ పదార్థం సృష్టికర్త దగ్గర నుంచి వచ్చింది. సింహం పిల్ల సింహమవుతుందా లేక మేకవుతుందా? మరి భగవంతుడి పిల్లలు భగవంతులవుతారా, మానవులవుతారా? కనుక మనమందరం భగవంతులం. చిన్న పిల్లి పిల్ల కూడా పుట్టి పెరిగిన తరువాత ఏమవుతుంది? చిన్న భగవంతుడు పుట్టి పెరిగి ఏమవుతాడు? పూర్తి భగవంతుడవుతాడు. మనం పిల్ల భగవంతులం. ఎన్నో జన్మల్లో పెరిగి పెరిగి ధ్యానం చేసి చేసి ఆత్మజ్ఞానం సంపాదించుకుని పూర్ణ భగవంతులం అవుతాం. చిన్న పిల్లి కాస్త పెద్ద పిల్లి అవుతుంది. చిన్న పులి పుట్టి పెరిగి పెద్ద పులి అవుతుంది. చిన్న భగవంతుడు పుట్టి ఏమవుతాడు? రాముడు పెద్ద భగవంతుడా, చిన్న భగవంతుడా? కృష్ణుడు, జీసస్ పెద్ద భగవంతుడు. మనం చిన్న పిల్ల భగవంతులం. కనుక ఈ రోజు నుంచి మనం ధ్యానం చేద్దాం. ధ్యానమే వాల్మీకి ప్రబోధితం. మనస్సును కొట్టే మార్గమే శ్వాస మీద ధ్యాస. ఈ కట్టెను కట్టేసి మనస్సును కొట్టడానికి మార్గమే శ్వాస మీద ధ్యాస, ఆనాపానా సతి.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో బ్రహ్మర్షి పితామహ పత్రిగారు రచించినటువంటి Atma ksetram అనే పుస్తకం పూర్తయింది. వచ్చే భాగంలో మరొక పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.